ఎవరురా బాబు నువ్వు? ఉందా?
ఉన్నదా? ఎవరు
ఆగు, ఆగు. అన్నా ఒక్క నిమిషం.
అది ఆ బుంగూరు నుంచే వస్తుందమ్మా. దాంట్లో
ఉందా లోగో? మళ్ళీ కంటెంట్ వాడుకోవడానికి ఉంది.
బ్యాగులకి అవన్నీ రెండు
అమ్మా అమ్మా ఒకసారి ఏం జరిగిందో చెప్పండి సార్.
మీరు మీడియా వాళ్ళు ఏం జరిగింది ఒక రెండు నిమిషాలు చెప్పు.
ఏం జరిగింది
ఏం జరిగింది
అన్న
చెప్పండి,
అది చెప్పు.
చెప్పండి అమ్మ.
మాది one nought seven B by L Dilsukhnagar depot, Vidyanagar bus stop లో ఆమె మేము బస్ ఆపుకొని ప్యాసింజర్లు రిసీవ్ చేసుకున్నాము.
ఆగమన్నా.
టర్నింగ్ పాయింట్ ఉంది కదండి ఇక్కడ, ఆమె అక్కడ స్లో అవుతుంది. కొంచెం ముందుకు పోయినాక ఆపి తీసుకుందాం అన్నట్టుగా మేము ఆమె కోసం బస్ ఆపడానికి డ్రైవర్ ప్రయత్నిస్తుండు. అంతటి లోపలనే వెనకాల నుంచి ఒక బాటిల్ తీసుకొని వెనకాల పగలగొట్టేసింది.
Beer bottle.
Beer bottle తో పగలగొట్టేసింది. చూసిన విట్నెస్ కూడా ఉన్నారు. ఈ నేను టిమ్ము వేరే వాళ్ళకి హ్యాండిల్ చేసి అన్న కొంచెం జాగ్రత్త అని చెప్పి ఆమెను పట్టుకున్నా. ఎందుకంటే గ్లాస్ చాలా డ్యామేజ్ అయింది, ప్యాసింజర్లకు కూడా అంత తల నిండా అన్ని గ్లాసెస్ పడ్డాయి. పట్టుకున్నా. ఒక మా ఇద్దరి మధ్యన నాకు వదిలే బిడ్డ, నాకు వదిలే బిడ్డ అంటే, చూడు పెద్దమ్మా నువ్వు కూసో, నువ్వు మా తల్లి లేకున్నావు, నువ్వు కూసో అని ఆమెను కూర్చోబెట్టినా. అంత తింటలేదు, చేతులు కట్టేసిన. ఆమెనైతే ఒక దెబ్బ కొట్టలేదు సార్, నేను చేతులు కట్టేసి కూర్చోబెట్టినా. కూర్చోబెట్టినాక హాఫ్ అన్ అవర్ కి తో ఇప్పేసుకుంది. మళ్ళీ పరిగెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఆగు పెద్దమ్మ, మీ వాళ్ళు వాళ్ళని ఉంటే నాకు ఫోన్ నెంబర్ ఫోన్ చేసి పిలిపిస్తా, డ్రైవర్ కి లాసు, ఇప్పుడు ప్యాసింజర్లు కూడా నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది, నువ్వు కొంచెం ఒక్క నిమిషం ఆగు ఆగంటే నేను తాగినా నాకు కొట్టేసినా అంటే ఆమెనే ఒప్పుకుంటుంది, నేను కొట్టేసినా అని కొట్టేసినా అని ఒప్పుకుంటుంది. ఆ తర్వాత బ్యాగ్ లా పాము తీసినా మీద వేసింది సార్. అక్కడ ఉన్న వాళ్ళందరూ పరారు, నేను ఒక్కదానే మనం పట్టుకున్నా, నా పాము ఇట్లా వెళ్ళిపోయింది ఇట్లా పెద్ద పాము నా మీద వేసింది.
నీ మీద వేసిందా పాము?
కాకపోతే విట్నెస్ చూడండి, వీళ్ళు ఉరికిరు, డ్రైవర్ ఉరికిరు, అందరు ఉరికిరు, అయినా నేను చేయి చేసుకున్నా.
ఉన్నాము కదా.
రైట్. ఇప్పుడు ఏమంటుంది?
ఇంకో రెండు పాములు ఉన్నాయి ఆమె దగ్గర.
ఇప్పుడు ఏం చెప్తుంది మే?
ఏం చెప్తుంది, నేను పాములు ఆడించుకునేటామను, మీరు బస్సు ఆపలేదు, నేను అందుకే మీ అద్దం బలగొట్టున్నా అంటుంది. మేము ముందుకొచ్చి స్లో చేసినాం. అక్కడ ఐరనాం ఉంది కదా, ఆమెను అడగండి మీరు చెప్తుంది.
Right
మీరు స్లో చేసిన ఎవరు ఆల్రెడీ బీరు బాటిల్ తీసుకొని కొడుతుంది బిడ్డ అని చెప్తుంది.
పాము ఎందుకు వేసినట్టు మరి మీ మీద?
నాకేంది అసలు సంచిలో ఆమె సంచి పట్టుకుంది, నేను హాఫ్ అన్ అవర్ ఆమె చేతులు పట్టుకుని అప్పటి వరకు పాము తీయలే. ఇక ఈమె
గ్లాసు ఇరగ పగలగొట్టింది అనేసి ఈమె ఆపింది ఆమెని. ఆమెను ఆపినందుకు ఈమె మీదకి పావేసి కొట్టింది.
right okay okay glass పగల కొట్టిందని మీరు ఆపిరు.
అర్థమైందా? గ్లాసు పగల.
ఇప్పుడు డ్రైవర్ కి ఇప్పుడు ఆరు వేలు ఏడు వేలు వేస్తారు, మళ్ళీ డిపోస్ పేరు పెడతారు.
అవును.
మాకు మాకు ఇప్పుడు ఎయిట్ థర్టీకి వెళ్లాల్సిన డిపో బస్సు ఈ జామ్ వల్ల, ఈ మహాలక్ష్మి టికెట్ల వల్ల అందరూ సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి పని చేసిర్రు. మేము మా డ్యూటీ మేము చేయవలసిన కర్తవ్యం మాది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు ప్రాణభయం ఉంది సార్. ఒక్కరు కొట్టి చంపుతున్నారు, ఇప్పుడు పాములు వదులుతున్నారు, రేపు రేపు ముఖం మీద యాసిడ్ కూడా పోస్తారు. మేము ఎట్లా డ్యూటీ చేయాలి సార్ చెప్పండి. ఇప్పుడైతే వీళ్ళందరూ చూసిర్రు, పాము ఇసిరింది అయితే అందరు చూసిర్రు. ఇప్పుడు అది ఒక విష విష సర్పం, నాకేమన్నా అవుతుంది, రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి.
రైట్. ఓకే.